Hi friends, good evening. Kheeru పాప స్నాక్స్ చేస్తుందండి. ఇవాళ సండే హాలిడే కదా, ఈవినింగ్ ఏదో ఒకటి స్నాక్స్ చేసుకోవాలి కదా.
రేపు హోలీ.
రేపు హోలీ ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి ఇది ఇయర్.
అందుకే డాడీ మమ్మీ
అందుకే
డా డాడీ మమ్మీ వస్తున్నారని వచ్చే వరకు పొటాటో పిల్లోస్ రెడీ చేసి పెట్టాలని.
అమ్మో, మీ మమ్మీ డాడీ చేసి పెడుతున్నావా?
ఎందుకంటే రేపు హోలీ.
రేపు హోలీ కోసమా? మమ్మీ బిడ్డ కోసం చేయన్నా, బిడ్డనే మమ్మీ కోసం చేస్తుందండి. అమ్మమ్మ హెల్ప్ తీసుకొని. అబ్బో అబ్బో, ఫస్ట్ ఫస్ట్ చేసేస్తుంది, అవన్నీ తయారు చేసిందండి. గుడ్ గర్ల్ కదా కీరుగాడు, లవ్ you తల్లి.
ఎవడు సాంగ్ వింటుండు? సౌండ్ ఎక్కువ పెట్టుకొని,
ఆయన సౌండ్ సాంగ్స్ వింటుండండి సార్, హీరో కదా ఆయన.
సౌండ్ హై పెట్టుకొని.
అవునా, బాయ్ Kittu, బాయ్ చెప్పు.
బాయ్.
<laughs>